మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఎస్, అల్లు అర్జున్ అరెస్ట్ కావడానికి ప్రధాన కారణం రేవతి ఎక్కడైతే సంధ్యా థియేటర్ ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఉన్న సంధ్యా థియేటర్లో తొక్కిసలాట్లో ఒక మహిళ చనిపోవడం, ఆమె కుమారుడు కూడా ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలో ఉండడం. అయితే దీనికి మెయిన్ రీజన్ ఎవరైతే చనిపోయినటువంటి రేవతి ఉందో, రేవతి మృతురాలికి సంబంధించినటువంటి హస్బెండ్ భాస్కర్ కంప్లైంట్ ఇచ్చారు పోలీసులకు. ఆ కంప్లైంట్ కాపీ మన దగ్గర ఉంది. అదేవిధంగా అల్లు అర్జున్ FIR కాపీ కూడా ఉంది, అది కూడా చూపిస్తాం. ముందు కంప్లైంట్ చూపిస్తాను. ఇది కంప్లైంట్ కాపీ. ఇది 5వ తారీఖున ఇచ్చినటువంటి కంప్లైంట్. సినిమా రిలీజ్ అయింది 5వ తారీఖున, ముందు రోజు 4వ తారీఖున ప్రీమియర్ షో వేశారు. సో ఎక్కడ జరిగింది ఏంటి అనే డీటెయిల్స్, అసలు ఆ కంప్లైంట్లో ఏముంది అనేది మనకి చాలా డీటెయిల్గా మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తాను. ఎస్, మొత్తం కంప్లైంట్ అంతా చూస్తే ఇక్కడ అసలు ప్రధానంగా ఉన్నదేంటో చూద్దాం ఒకసారి. ఫ్యామిలీతో అంతా కలిసి 4వ తారీఖున నాడు పుష్ప 2 మూవీ ప్రీమియర్ షో చూడడానికి టికెట్స్ తీసుకొని ఆర్టీసీ క్రాస్ రోడ్లోకి సంధ్యా 70mm థియేటర్కి అందరం కలిసి రాగా అప్పటికే థియేటర్ మొత్తం క్రౌడ్తో నిండిపోయింది. అయితే అదే సమయంలో హీరో అల్లు అర్జున్ గారు సంధ్యా 70mm థియేటర్కి రావడంతో అల్లు అర్జున్ పర్సనల్ సెక్యూరిటీ వారు లోనికి రావడం వల్ల, తోయడం వల్ల, అంటే ఆ క్రౌడ్ అక్కడ క్రౌడ్ మొత్తం తోసేయడం వల్ల, క్రౌడ్ని తోయడం వల్ల థియేటర్ లోపల లోయర్ బాల్కనీ హాల్లో గల నా భార్య రేవతి మరియు నా కొడుకు సాయి తేజలు ఊపిరాడకుండా స్పృహ తప్పి కింద పడిపోయారు. అక్కడున్న పోలీసు వారు వారిద్దరిని దగ్గరలోనే హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఇది ఆయన ఇచ్చిన కంప్లైంట్. అందులో ఎవరెవరి మీద ఇచ్చారో లాస్ట్లో మీకు ఉంది, అది కూడా ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. ఎక్కువ మందిని లోపలికి పంపినారు, మాకు సీట్లు లేకుండా చేసి మమ్మల్ని అందరినీ నెట్టివేసి నా భార్య రేవతి మరణానికి మరియు నా కొడుకు శ్రీ తేజ హాస్పిటల్ పాలవడానికి కారణం అయిన సంధ్యా 70mm theatre యాజమాన్యం సిబ్బందితో పాటు తోపులాటకు కారణం అయిన హీరో అల్లు అర్జున్. ఎస్, ఇక్కడ మనం చూడొచ్చు, బాగా కనిపిస్తుంది హీరో అల్లు అర్జున్. నేరుగా స్పష్టంగా, చాలా స్పష్టంగా కంప్లైంట్లో అల్లు అర్జున్ పేరును ఎవరైతే కంప్లైంట్ చేశాడో, ఎవరైతే చనిపోయినటువంటి రేవతి ఉందో ఆమె భర్త అల్లు అర్జున్ మీద మరియు వారి పర్సనల్ సెక్యూరిటీపై చట్టపరమైన తగు చర్యలను తీసుకోవాలని మనవి. సో నేరుగా అల్లు అర్జున్ మీదే కంప్లైంట్ ఇచ్చారు. ఎవరైతే థియేటర్ ఉన్నారో థియేటర్ యాజమాన్యంతో పాటుగా security, Allu Arjun personal security ఒక పేరును మాత్రమే మెన్షన్ చేశారు. ఆ ఒక పేరు అల్లు అర్జున్. అంటే థియేటర్ యాజమాన్యానికి సంబంధించిన పేర్లు ఎవరు పెట్టలేదు, యాజమాన్యం అన్నారు. కానీ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన వాళ్ళని ఇప్పటికే అరెస్ట్ చేయడం జరిగింది. సెక్యూరిటీ చీఫ్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. అయితే పర్టికులర్గా ఇక్కడ అల్లు అర్జున్ పేరును మెన్షన్ చేసినటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఈ కంప్లైంట్ను బేస్ చేసుకొని చిక్కడపల్లి పోలీసులు FIRని ఫైల్ చేయడం జరిగింది. సో ఆ FIRలో ఏముందో మీకు ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. ఇది అల్లు అర్జున్కి సంబంధించినటువంటి కేసుకు సంబంధించిన FIR, first information report. So ఇక్కడ మనం చూడవచ్చు ఏమేమి ఉంది ఏంటి ఆ డీటెయిల్ మీకు ఒకసారి చూపించే ప్రయత్నం చేస్తాను. District Hyderabad, PS Chikkadpally, year 2024, FIR number 3760/2024, date 6/12/2024. 5వ తారీఖున కంప్లైంట్ ఇవ్వడం, ఇది కూడా 5వ తారీఖునే FIR అయినట్టుగా మనకు కనిపిస్తుంది. అదేవిధంగా సెక్షన్స్, ఇప్పుడు ప్రధానంగా అల్లు అర్జున్ రిమాండ్కి వెళ్తాడా, అరెస్ట్ చేశారు కాబట్టి, సో నాన్ బెయిలబుల్ కేసులా బెయిలబుల్ కేసులా, నిజంగా కోర్టు అల్లు అర్జున్కి రిమాండ్ విధిస్తుందా లేదంటే బెయిల్ ఇస్తుందా, దీని మీద ఇప్పుడు చర్చ నడుస్తుంది. దీనికి సంబంధించినటువంటి సెక్షన్స్ ఏంటో ఇక్కడ చాలా క్లియర్గా ఉన్నాయి. 105, 188 118 (1), అలాగే రెడ్ విత్ 3 బ్రాకెట్లో 5 బిఎన్ఎస్, భారతీయ న్యాయ సంహిత చట్ట ప్రకారం సెక్షన్స్ ప్రకారం ఈ సెక్షన్స్ ఇక్కడ దాదాపుగా 3 సెక్షన్లు ఇక్కడ నమోదు చేయడం జరిగింది. 105, అలాగే 118/1, read with 3/5 BNS. ఐపీసీని రీసెంట్గానే బిఎన్ఎస్గా మార్చినటువంటి సంగతి తెలిసిందే. భారతీయ న్యాయ సంహిత సెక్షన్ల ప్రకారం కేసును నమోదు చేశారు. ఎప్పుడు? బుధవారం రోజున. టైము ఇక్కడ జరిగింది ఇన్సిడెంట్ ఎప్పుడు అని అంటే ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. 4వ తారీఖున 12 గంటలకు జరిగింది క్రైమ్ ఇన్సిడెంటు. సో ఆ టైం కూడా 10 గంటలకని అక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఎక్కడ ఇదండి అడ్రస్ ఎక్కడ జరిగింది, Sandhya 70 mm theatre, RTC cross roads. అయితే ఎవరు కంప్లైంట్ ఇచ్చింది? ఇద్దండి కంప్లైంట్ ఇన్ఫర్మేషన్ భాస్కర్, ఇద్దండి రేవతి భర్త భాస్కర్, ఆయన కంప్లైంట్ ఇచ్చినట్టుగా ఇక్కడ చూపిస్తున్నారు. సో వారి అడ్రస్ కూడా ఇక్కడ మనకు కనిపిస్తుంది, ఎక్కడ ఉంటున్నారు అనేది కూడా హౌస్ నెంబర్తో పాటుగా ఇక్కడ అడ్రస్ మెన్షన్ చేయడం జరిగింది. సో ఎవరిని అయితే ఎవరి మీద అయితే మాత్రం కేసు అక్యూజ్డ్ ఎవరు అంటే నేరం మోపబడినటువంటి ఎవరైతే అభియోగం మోపబడినటువంటి వారు ఎవరు, ఆరోపణలు వస్తున్న వారు ఎవరు అని అంటే Sandhya 70 mm theatre management and their staff. అదేవిధంగా ఇక్కడ మనం చూడాలి Sandhya 70 mm theatre management and their staff, వారితో పాటుగా Telugu film actor Allu Arjun and his personal security staff. FIR ఇక్కడ చాలా క్లియర్గా కనిపిస్తోంది. అల్లు అర్జున్ అని క్లియర్గా ఇక్కడ పేరును కూడా FIRలో మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది అల్లు అర్జున్కి సంబంధించినటువంటి కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్, కంప్లైంట్కి సంబంధించినటువంటి కంప్లైంట్ కాపీ, అదేవిధంగా FIRకి సంబంధించినటువంటి FIR copy. చాలా క్లియర్ కట్గా అల్లు అర్జున్ పేరును కంప్లైంట్లో మెన్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా FIRలో కూడా అల్లు అర్జున్ పేరును చాలా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి సెక్షన్లు కూడా అక్కడ నమోదు చేయడం జరిగింది. సో ఇప్పుడు అల్లు అర్జున్కి సంబంధించి ఒకవేళ శిక్ష పడితే, నేరం రుజువు కాబడితే అల్లు అర్జున్కి ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు శిక్ష పడే అవకాశం ఉంది? 5 సంవత్సరాలు పడుతుందా, 10 సంవత్సరాలు? అంటే ఇప్పటికిప్పుడు అది విచారణ పూర్తయ్యే పరిస్థితి కొంత టైం పట్టచ్చు, కానీ ఎలాంటి శిక్ష పడుతుందనే దాని మీద ఇప్పుడు మొత్తం చర్చ జరుగుతుంది. ప్రస్తుతానికైతే మాత్రం బెయిల్ వస్తుందా, బెయిల్ రాదా అనే దానికి ఇప్పుడు ప్రధానంగా మనం డిస్కషన్ అయితే జరుగుతుంది. సరే చూద్దాం మరి అల్లు అర్జున్కి బెయిల్ వస్తుందో బెయిల్ రాదో. ఎందుకంటే రేపు శని ఆదివారం ఒకవేళ ఆలస్యం జరిగితే మాత్రం అల్లు అర్జున్ని కోర్టులో అక్కడ ప్రొడ్యూస్ చేయడానికి కొంత లేట్ అయితే మాత్రం రేపు శని ఆదివారం కాబట్టి కోర్టులకు సెలవులు కాబట్టి ఖచ్చితంగా రిమాండ్ విధించేటువంటి అవకాశం ఉంటుంది అనేది చాలా క్లియర్గా మనకు తెలుస్తుంది. అంటే బెయిల్ వచ్చేటువంటి అవకాశం దాదాపు కనిపించినట్టే ఒకవేళ లేట్ అయితే, ఆలస్యం అయితే. సో ఇది అల్లు అర్జున్ కేసుకు సంబంధించినటువంటి డీటెయిల్స్. సో మీరేమనుకుంటున్నారు? సో నిజంగా అల్లు అర్జున్ తప్పు చేశాడా, తప్పు చేయలేదా? తప్పు చేస్తే ఈ సెక్షన్లు పెట్టడం కరెక్టేనా? తప్పు చేయకపోతే సో మీరేమనుకుంటున్నారు? క్లియర్గా కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.